ఏమైనా మార్పింగ్ అయింది? మరి నేను ఒక్కనే కాదు మాట్లాడేది, మన అరవింద్ కంటే బాగా అహంకారం ఉన్నది, డబ్బులు ఎక్కువ ఉన్నాయి, తన ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు, ఏమైనా చేయొచ్చు అని ఆయన అనుకుంటున్నాడు. మరి అరవిందే కాదు, చాలామంది నాయకులు మాట్లాడుతున్నారు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాయకులు. ఉదాహరణకు 1990లో మండల్ కమిషన్ ఏర్పాటైనప్పుడు, ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే రిజర్వేషన్కి వ్యతిరేకమని. మండల్ కమిషన్ రిపోర్టు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు ఆగస్టులో ప్రవేశపెడితే, 1990 ఆగస్టులో ప్రవేశపెడితే సెప్టెంబర్ 15 అంటే అక్కడి నుంచి నెల తిరగకముందే అద్వానీ గారు ప్రెస్ మీట్ పెట్టి మేము రథయాత్రకు సోమనాథ్ నుంచి అయోధ్యకు రథయాత్ర చేపట్టబోతున్నామని చెప్పేసి 2 నెలలు తిరగకముందే మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చి మండల్ కమిషన్ రిపోర్ట్ ప్రవేశపెట్టిన 2 నెలలు తిరగక ముందే డిసెంబర్లో బీపీసీ ప్రభుత్వాన్ని పడగొట్టింది.
ఒక్క 5 నిమిషాలు, 10 నిమిషాలు పడుతుంది.
ఇదంతా డైవర్ట్ చేద్దామని మండల్ కమిషన్. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మొన్నటికి మొన్న 2015లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త, ఆర్ఎస్ఎస్ సర్ సంచాలక్, ఇప్పుడు కూడా ఆయననే ఉన్నాడు, మోహన్ భాగవత్, రిజర్వేషన్లని పునః పరిశీలించాలి, ఈ దేశంలో రిజర్వేషన్లని పునః పరిశీలించాలి, రిజర్వేషన్ should be reviewed అని అన్నాడు.
ఓకే మేడం.
ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు గురించి మాట్లాడితే ఆ ఎన్నికలు సెప్టెంబర్ 2021 సెప్టెంబర్ 21లో మాట్లాడితే ఆ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి కేవలం 55 సీట్లు వచ్చినాయి. బీసీ ఎస్సీ ఎస్టీ తిరగబడితే భారతీయ జనతా పార్టీ తోకముడిచిపోయింది. పోనీ అక్కడికైనా ఆగిన రాయిలో మళ్ళీ 2021లో కులగణన చేపడతామని చెప్పి బీహార్ ప్రభుత్వం, అప్పుడున్న నితీష్ కుమార్ ప్రభుత్వం కులగణన చేపడితే కులగణన చేపట్టద్దని చెప్పేసి ఇదే ఆర్ఎస్ఎస్, ఇదే బీజేపీ నాయకులు కోర్టుల కేసులు వేసారు. హైకోర్టుల కేసు వేసారు. హైకోర్టుల కేసు వేస్తే ఏం చేసింది? హైకోర్టు కొట్టేసింది. క్యాస్ట్ సెన్సెస్ చేపట్టవచ్చు, కులగణన చేపట్టవచ్చు బీహార్ ప్రభుత్వం అని. హైకోర్టులో కొట్టేస్తే సుప్రీంకోర్టు పోయింది. సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత మళ్ళా కేంద్ర ప్రభుత్వం నుంచి తుషార్ మెహతా, అప్పుడున్న సాలిసిటర్ జనరల్ కొద్దిగా ఉన్నాయి, సాలిసిటర్ జనరల్ మళ్ళీ అఫిడవిట్ సబ్మిట్ చేసిండు, రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు లేదు కులగణన చేయడానికి అని. కానీ కేంద్ర అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే క్యాస్ట్ సెన్సెస్ కులగణన చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. బీహార్ ప్రభుత్వం దాన్ని చేపట్టింది. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు అడుగు అడుగునా రిజర్వేషన్లకు సంబంధించిన ప్రక్రియని అడ్డుకుంటున్నారు. కులగణన ఎందుకు చేయమంటున్నారంటే దానికి బలమైన కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు నిన్న నీట్ ఎగ్జామ్ జరిగింది. నీట్ ఎగ్జామ్ ఈ ఎంబీబీఎస్ సీట్లు మొత్తం ఈ దేశంలో మొత్తం ఎంబీబీఎస్ సీట్లు 1,09,000 ఉంటాయి. 1,09,000కు మొత్తం 23,88,000 మంది అప్లై చేసుకున్నారు. దాంట్లో బీసీలకు 27% రిజర్వేషన్లు అంటే 29,000 సీట్లు. కానీ బీసీలు మాత్రం 54% ఉన్నారు. కానీ కేవలం 27% రిజర్వేషన్లే. ఈడబ్ల్యూఎస్కి 10% రిజర్వేషన్లు, వాళ్ళకి 10,900 సీట్లు, వాళ్ళకి 10% రిజర్వేషన్లు. కానీ ఈడబ్ల్యూఎస్ పేద అగ్రవర్ణ పేదలు మాత్రం 5% ఉన్నారు ఈ దేశంలో, కానీ 10% రిజర్వేషన్లు. ఎస్సీలకు 15% రిజర్వేషన్, అదేవిధంగా ఎస్సీలకు ఎస్టీలకు 7.5% రిజర్వేషన్. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది నేను చెప్పేది నీట్ గురించి. దాంట్లో 23,88,000 మంది అప్లై చేసుకుంటే మొత్తం బీసీ కోటాలో 10,43,000 మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళకి 27% రిజర్వేషన్, 29,000 సీట్లు. ఒక్క సీటు కోసం 35 మంది పోటీ పడుతున్నారు. అదే ఈడబ్ల్యూఎస్లో వాళ్ళు 5% ఉంటే ఈ దేశ జనాభాలో, బీసీలు 54% ఉంటే 27% రిజర్వేషను, ఈడబ్ల్యూఎస్ 5% ఉంటే అగ్రవర్ణ పేదల 5% ఉంటే వాళ్ళకి 10% రిజర్వేషన్, 10,900 సీట్లు. ఒక్క సీటు కోసం కేవలం 17 మంది పోటీ పడుతున్నారు. ఇది ఎట్లా న్యాయం అవుతుంది? అందుకే రాహుల్ గాంధీ గారు ఏమంటున్నాడు, కులగణన చేపట్టి బీసీలు 54% ఉన్నారని చెప్పి 1931లో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు కులగణన చేపట్టిండ్రు. ఆ తర్వాత ఇప్పటివరకు కులగణన చేపట్టలే. ప్రతి 10 సంవత్సరాల జనగణన చేస్తున్నారు కానీ కులగణన చేయట్లేదు. కులగణన చేయండి, బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈ నీట్ అప్లికేషన్సే, ఈ ఎంబీబీఎస్ సీట్ల అప్లికేషన్లే మనకు ఉదాహరణ.
10,43,000 మంది అప్లై చేసుకుంటే వాళ్ళకి కేవలం 54% ఉన్న వాళ్ళకి 27% రిజర్వేషన్ ఉంది. బీసీలకు రిజర్వేషన్ పెంచకపోతే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి కులగణన చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తుండ్రు రాహుల్ గాంధీ. మరి కులగణన చేయకుండా కూడా రిజర్వేషన్లు పెంచచ్చా అంటే అలా పెంచలేము. కులగణన చేపడితేనే అప్పుడు ఏ ఏ క్యాస్ట్ ఎంత ఉన్నదని తేలితేనే రాజ్యాంగం ఒప్పుకుంటుంది. కాన్స్టిట్యూషన్ అన్నది కులగణన చేపడితేనే ఆ రిజర్వేషన్లు పెంచడానికి ఒప్పుకుంటుంది. లేకపోతే కులగణన చేయండి, కాన్స్టిట్యూషన్లో ఒక రూల్ ఉంది కులగణన చేయమని. మరి కులగణన చేయకపోతే మరి బీసీలకు రిజర్వేషన్ ఎట్లా పెరుగుతాయి? మరి బీసీలకు ఎట్లా న్యాయం జరుగుతుంది? మరి ఇది అరవింద్కి తెలియదా? మా అరవింద్ నేను అమిత్ షా ఎందుకు మాట్లాడట్లేడు కులగణన గురించి? అమిత్ షా ఇక్కడికి వచ్చాడు కదా, మరి అరవింద్ కూడా బలహీన వర్గాల నాయకుడే కదా, ఒక బీసీఏ కదా. మరి అరవింద్ కులగణన చేయాలని ఉందా లేదా? ప్రజలకు చెప్పు, నిజామాబాద్ బీసీలకు బలహీన వర్గాలకు చెప్పు. నేను మోడీతోనే ఉంటా, నేను అమిత్ షాతోనే ఉంటా, నేను భారతీయ జనతా పార్టీతోనే ఉంటా, భారతీయ జనతా పార్టీ విధానాలే నా విధానాలు, నా సిద్ధాంతాలే ఈ సిద్ధాంతాలు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలే నా సిద్ధాంతాలు అనుకుంటే ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లకు వ్యతిరేకం. అంటే ఆ సిద్ధాంతాలు.
ఓకే.
తారీఖు నాడు గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్మూర్ వస్తున్నారు. అక్కడ కార్నర్ మీటింగ్స్ ఉన్నాయి, రోడ్ షో ఉంది. అదేవిధంగా నిజామాబాద్ అర్బన్లో కూడా రోడ్ షో ఉంది, కార్నర్ మీటింగ్స్ ఉన్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
చేసి అన్నీ తీసేద్దామని అనుకుంటున్నారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను కూడా తీసేద్దామని ఒక కుట్ర పన్నుతుంటే మరి పేద విద్యార్థులు ఎక్కడ చదువుకోవాలా? మల్లారెడ్డి లాంటి యూనివర్సిటీలను, గీతం యూనివర్సిటీలు, ఇవన్నిట్లో పేద విద్యార్థులకు పార్లమెంట్ నియోజకవర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటిదంటే, జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి. ఇంకోటి కూడా హైకోర్టు జడ్జెస్, అక్కడ జడ్జిమెంట్లు వస్తాయి. అక్కడ కూడా 77.6% high court judges are from the upper. మరి రోహిత్ వేములకు ఎందుకు అన్యాయం జరిగింది? రోహిత్ వేముల కేసులో హైకోర్టు నిన్న తీర్పు ఒకటి ఇచ్చింది. సరే, ఎక్కడ జరిగింది? పోలీసు వాళ్ళు ఇచ్చిన ఆ డాక్యుమెంటేషన్ చదివి ఆ తీర్పు ఎవరి ఫేవర్లు ఇచ్చిండ్రు? అప్పర్ క్యాస్ట్ల ఫేవర్లు అయితే ఇచ్చిండ్రు కదా. మరి అందుకే న్యాయం జరుగుతుంది. రోహిత్ వేముల విషయంలో న్యాయం జరగలే. రోహిత్ వేముల అవమానించింది కాబట్టి, ఆ హ్యూమిలేట్ చేసింది కాబట్టి ఆయన సూసైడ్ చేసుకున్నాడు. కానీ హైకోర్టు జడ్జిమెంట్ ఇవాళ ఏముంది? కాదు కాదు, ఆయన ఎస్సీ కాదు, ఆయన బీసీ అని తెలిసిపోయింది కాబట్టి ఆయన అడ్మిషన్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి ఆయన భయంతో సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి ఒక జడ్జిమెంట్. అంటే ఉదాహరణకు రేవంత్ వేములనే కదా, నిన్న మొన్న వచ్చిన జడ్జిమెంటే కదా. మరి ఎట్లా న్యాయం జరుగుతుంది? అందుకే రాహుల్ గాంధీ గారు ఏమైతే అంటున్నాడో కులగణన గురించి కావచ్చు, రేపు రాబోయే కాలంలో క్యాస్ట్ కులగణన చేపట్టి అన్ని లెక్క పెడతాం, లెక్క పెట్టి బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేస్తామని అంటున్నాడు. అన్నింటిలో వాటా ఇస్తాం, ప్రభుత్వ సంస్థల్లో వాటా ఇస్తాం, ప్రభుత్వ ఉద్యోగాల్లో వాటా ఉంటుంది. దామాషా పద్ధతిలో బలహీన వర్గాలకు, ముఖ్యంగా వెనుకబడిన తరగతులకు, బీసీలకు న్యాయం చేస్తామని రాహుల్ గాంధీ గారు అంటున్నారు. కాబట్టి బీసీలారా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీలు అగ్రవర్ణ పేదలు కూడా ఆలోచన చేయాలా. రిజర్వేషన్ల కోసం మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన జీవన్ రెడ్డి గారిని ఈ నిజామాబాద్ నియోజకవర్గ ప్రజలకు, పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాం, జీవన్ రెడ్డి గారిని గెలిపించండి. రేపు రైతులకు, మహిళలకు, పేద విద్యార్థులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సొసైటీలో సహకార సంఘాలను ఏర్పాటు చేయించి ఆ షుగర్ ఫ్యాక్టరీని నడిపిస్తామంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? అసలు రైతులు అడుగుతున్నది ఏంటిది? దాన్ని పూర్తిగా ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని దాన్ని నడిపించాలని. ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే దాంట్లో రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, చెరుకు రైతులకు గిట్టుబాటు ద్వారా ధర అందుతుంది. అదేవిధంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే, ప్రభుత్వం నడిపిస్తే కార్మికులకు ఉద్యోగాలకు ప్రభుత్వ వేతనాలు అందుతాయి, ఒక స్థిరమైన ఉద్యోగాలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకోమని అంటున్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండ్రు, మేము షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని. షుగర్ ఫ్యాక్టరీని తప్పకుండా తెరిపిస్తామన్నాం. దానికి వాగ్దానాన్ని పూర్తి చేస్తున్నాం. దానికి కమిటీ చేసినాం. శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ గారు ఇద్దరు మంత్రులు దాంట్లో ఉన్నారు ఆ కమిటీలో. దాని విధి విధానాలు రూపొందిస్తున్నాం. షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేట్ వ్యక్తి చేతిలో 51% ఉన్నమాట వాస్తవమే. బ్యాంకులకు బాకీలు ఉన్నమాట వాస్తవమే. బ్యాంకులతో మాట్లాడుతున్నాం, వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటాం. దాంట్లో భాగంగా 43 కోట్ల రూపాయలు వన్ టైం సెటిల్మెంట్ కింద నిన్ననే ఒక 2-3 రోజుల కింద బకాయిలు కూడా రిలీజ్ అది ఇచ్చేసినాం, బాకీలు ఇచ్చేసినాం, కట్టినాం. సెప్టెంబర్ 17 లోపట షుగర్ ఫ్యాక్టరీని స్వాధీనం చేసుకుంటాం. ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది, దానికి విధి విధానాలు రూపొందిస్తుంది, ఏ విధంగా షుగర్ ఫ్యాక్టరీ నడిపియాలో. అలాగే చెరుకు రైతులతోని బైబ్యాక్ ఒప్పందం చేసుకుంటుంది. షుగర్ ఫ్యాక్టరీకి కావాల్సినంత షుగర్ కేన్ని ఏ విధంగా తెచ్చుకోవాలో, ఎన్ని ఎకరాల్లో పండిస్తే ఆ షుగర్ ఫ్యాక్టరీకి గిట్టుబాటు అంటే బ్రేక్ ఈవెన్ వస్తుందో ఆ విధంగా విధి విధానాలు రూపొందించి ప్రభుత్వ అంటే ఉద్యోగులకు కూడా వేతనాలు, కార్మికులకు వేతనాలు ఇవన్నీ కూడా ఇస్తా, ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని ప్రభుత్వమే నడిపిస్తాయని చెప్పేసి హామీ ఇచ్చినాం. హామీని నెరవేర్చుకుంటాం. ఇంకోటి కూడా అంటుండే అరవింద్, ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడుతుంటే ఇంకోటి అన్నాడు, ఈ దేశంలో 60 ఫ్యాక్టరీలను ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది, ప్రభుత్వం నడిపిస్తుంది. షుగర్ ఫ్యాక్టరీని కూడా మరి నువ్వు ఎందుకు స్వాధీనం చేయాలి, మరి ఎందుకు ప్రభుత్వం తీసుకోలేదు? ఈ దేశంలో ఉన్న 60 ఫ్యాక్టరీలను మోడీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని నడిపిస్తున్నది అని అన్నాడు. మరి షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు చెప్పలే? నీ చేతగానితనమా? సిగ్గు లేకుండా మాట్లాడతావు. మళ్ళీ పోయి రైతులని ఓట్లు అడగడానికి నీకు సిగ్గని ఉండాలి. సిగ్గుమానం ఉండదు ఇప్పుడున్న రాజకీయ నాయకులు. హామీ ఇస్తే హామీని నెరవేర్చుకోవాలి. ఒక రాజకీయ నాయకుడు అనేవాడు హామీ రైటింగ్ కాదు, రిటర్న్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజలు ఏమనుకుంటారంటే రాజకీయ నాయకుడు ఒక నోటికెళ్ళి ఒక మాట బయట నోటి మాటనే శాసనం అని అనుకుంటారు ప్రజలు. ఇప్పుడు అట్లాంటివి లేవు. అబద్ధాలు, లంగతనం, దొంగతనం అరవింద్ దానికి ఉదాహరణ. అదేవిధంగా అసలు ఈ దేశంలో గత 10 రోజులుగా విపరీతమైన చర్చ జరుగుతుంది రిజర్వేషన్ల గురించి. భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే 400 సీట్లు ఎందుకు అడుగుతుందంటే రిజర్వేషన్ రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు తీసేస్తామనే ఒక కుట్ర జరుగుతుందని చెప్పేసి దేశ ప్రజలు చర్చించుకున్నారు. అది నిజమే అని దానికి ఎన్నో ఉదాహరణలు, దానికి బలపరిచే సంఘటనలు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళ సంస్థలు, వాళ్ళ మాటలు ఇవన్నిటినీ బలపరిచే విధంగా ఉన్నాయి. రిజర్వేషన్లు తీసేస్తారనే బలం చేకూర్చే విధంగా ఉన్నాయి వాళ్ళ మాటలు కావచ్చు, వాళ్ళ నాయకులు మాట్లాడే మాటలు. ఇప్పుడు ఈయన కూడా అంటుండు కదా, అరవింద్ కొన్ని రోజుల కింద అన్నాడు, అవును మాకు మెజారిటీ ఉన్నది, రాజ్యాంగం మారుస్తాం, మార్చబోతున్నాం, మా ఇష్టం అని మాట్లాడాడు. అంటే ఎంత అహంకారం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మారుస్తాం, ఏం చేసుకుంటారో ఏం పీక్కుంటారో అని ఒక వీడియో కూడా ఉంది. అది చూపెట్టమంటే చూపెడతా, ఉంటే చూపెడతాను.
మినరల్ డెవలప్మెంట్ చైర్మన్ గారైన శ్రీ ఈరవత్రి అనిల్ గారి ఆధ్వర్యంలో అమల్వాణి సాయిబాబా టెంపుల్ చైర్మన్ గారు మాదాని శ్రీధర్ గారు, గాంధీ శోభమ్మ, వేముల భూమిని, గాంధారి శ్రీధర్, శివకుమార్, గాంధారి రావులు, చంద్రయ్య గారు ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో
ఒక్కడు కూడా బీసీ దిక్కులేడు. వీళ్ళే కదా విధి విధానాలు రూపొందించేది. ఫండ్స్ కావాలన్నా లేకపోతే ఏవైనా కానీ విధానాలు చేపట్టాలన్నా, ఇప్పుడు రిజర్వేషన్లు పెంచాలన్నా కానీ వీళ్ళే కదా, సెక్రటరీలే కదా విధి విధానాలు రూపొందించేది. అలల్లో ఒక బీసీ కూడా లేకపోతే ఎట్లా న్యాయం జరుగుతుంది చెప్పాలి. ఇది భారతీయ జనతా పార్టీ విధానం. ఎవడు ఉండద్దు, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేయాలా, అమ్మేసి మొత్తం ప్రైవేటైజేషన్ చేయాలా. ప్రైవేటైజేషన్ చేస్తే ఈ రిజర్వేషన్లు ఉన్నాయి, ఈ రిజర్వేషన్ లేకపోతే నష్టం జరిగేది ఎవరికి? బీసీ, ఎస్సీ, ఎస్టీలకే కదా. మొత్తం అమ్మేస్తున్నారు ప్రభుత్వ రంగ సంస్థల్ని. అదేవిధంగా 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే 10 సంవత్సరాల కాలంలో వీటిని ఖాళీ పెట్టింది, కానీ ఇప్పటి వరకు వీటిని భర్తీ చేయలేదు. భర్తీ చేస్తే మళ్ళీ రిజర్వేషన్లు అమలు చేయాలా, 50% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకు న్యాయం జరుగుతుంది.
ఎందుకు అమలు చేయలే మరి? దీని గురించి సమాధానం చెప్పాలా అరవింద్? ప్రభుత్వ రంగ సంస్థలను ఎందుకు ప్రైవేటైజ్ చేసిండ్రో దానికి చెప్పాలా? అసలు వీళ్ళకి సిగ్గుందా? ఇంకా అగ్నిపథ్, అగ్నివీర్ గురించి మాట్లాడుకుంటే 4 ఏళ్ళు అంటే అవి అంతా కాంట్రాక్టులు, మొత్తం కాంట్రాక్ట్ జాబ్స్ అవి. అగ్నివీర్ వాళ్ళు పోయి ఆ అగ్నివీర్ అనేటోడు ఆ బార్డర్ మీద ఉండాలి. Is a జవాన్ అంటే సోల్జర్, is a soldier. 4 ఏళ్ళైనట contract, దాంట్లో 6 నెలలే ట్రైనింగ్ చేస్తే 6 నెలలే ఇస్తారట ట్రైనింగ్, స్కిల్ ట్రైనింగ్. 6 నెలల ట్రైనింగ్తో జవాన్ చైనా సోల్జర్తో కొట్లాడగలుగుతాడా? ఇటు పక్కన పాకిస్తాన్తో కొట్లాడగలుగుతాడా? మరి ఇవన్నీ ఏంటి? ఓన్లీ కాంట్రాక్ట్. రేపు రాబోయే కాలంలో ఏం చేస్తావు? ఆర్మీని కూడా కాంట్రాక్టే, ఆర్మీని కూడా అదానికో అంబానీకో అమ్మేస్తాడు. తప్పు కాదా ఇది? ఇది దేశ భద్రతకు ముప్పు కాదా? ఇట్లా చేస్తారా? అంటే దీని ఉద్దేశం ఏంటిది? అగ్నివీర్ కూడా అగ్నిపథ్ పేరుతో మొత్తం కాంట్రాక్ట్ ఇస్తాడు. ఎవడన్నా జవాన్లని ఎవరిని పడితే వాడిని రిక్రూట్ చేసేసుకొని బార్డర్ మీద పెడితే వానికి అకౌంటబిలిటీ ఉంటుందా? ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తలేవు, 6 నెలల ట్రైనింగే. అంటే దీని ఉద్దేశం ఏంటి? మొత్తం ప్రైవేట్, మొత్తం దేశాలంతా కూడా అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఎట్లుండేనో ఆ బ్రిటిష్ కాలంలో, ఇప్పుడు ఈ దేశాన్ని అంతా కూడా ఎవరికన్నా ప్రైవేట్ వాడికి అమ్మేసేయాలా, మొత్తం అదాని చేతుల్లో అంబానీ చేతుల్లో పెట్టాలా. పవర్ కంపెనీస్, పవర్ సెక్టర్ని అమ్మేస్తున్నావు, ఎయిర్పోర్ట్లను అమ్మేస్తున్నావు, పోర్ట్లను అమ్మేస్తున్నావు, దేన్ని ఉంచలేవు, మొత్తం ప్రైవేటైజేషన్ చేస్తున్నావు. లాభం వచ్చే ఎల్ఐసిని కూడా నువ్వు తాకట్టు పెడుతున్నావు. రాబోయే కాలంలో టోటల్ ప్రైవేటైజేషన్ చేస్తే ఈ వర్గాలు, రిజర్వేషన్ వర్గాలు, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అన్యాయం జరుగుతుంది కదా. ప్రైవేట్ కంపెనీలలో రిజర్వేషన్లు ఉన్నాయి కదా, వీళ్ళంతా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వాళ్ళు ఉన్నోళ్ళతోని, ఆర్థికంగా ఉన్నోళ్ళతోని కావచ్చు, వాళ్ళతో ఎట్లా పోటీ పడగలరు? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎవరి కోసం? పేద ప్రజల కోసం, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, సామాజికంగా సమాజంలో ఉన్న సామాజికంగా వెనుకబడిన తరగతులు కావచ్చు, సామాజికంగా వెనుకబడిన కులాలు, వాళ్ళ కోసం రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, రిజర్వేషన్లు అవసరం లేదు ఇలా మాట్లాడడం, మొత్తం ప్రైవేటైజేషన్ చేస్తాం. ఆఖరికి సిగ్గనుండాలా, ఆర్మీని కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నంటే ఎంత ఘోరం. కాంట్రాక్ట్ అంటే ఇంకో కంపెనీ కదా వచ్చేది. It's a contracting job, it's not directly recruited by the government, it is coming through the agencies. Agencies ద్వారా రిక్రూట్మెంట్ జరుగుతుంది, ఆర్మీ రిక్రూట్మెంట్. ఇట్లా నా దేశ భద్రతకు ముప్పు కాదా? ఎంత అన్యాయం. కాబట్టి ఇవాళ అరవింద్ ఇవన్నిటికీ సమాధానం చెప్పాలా? బీసీలకు వ్యతిరేకమా?
Vice chancellors ఇక్కడ ఉన్నాయి. 85.46 of the professors in the central universities are from upper caste. Vice chancellors.